హాయ్ అండి, ఈరోజు వీడియోలో న్యూ మోడల్ బోట్ నెక్ back కటింగ్ అయితే చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి లైనింగ్ క్లాత్ ఇలా తడిపి ఆరబెట్టిన తర్వాత ఒకసారి టూ ఫోల్డింగ్ చేసి ఇలా ఒకసారి ఐరన్ అయితే చేయాలి. ఇలా స్ట్రైట్గా కింద మనకి హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కరెక్ట్గా ఇలా స్కేల్తో లైన్ మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ ఎలా తీసుకోవాలో కూడా టైలర్ నేర్చుకున్న వాళ్ళకి చాలా బాగా తెలుసు అండి. షోల్డర్ నుండి బ్యాక్ సైడ్ డాట్ వర్క్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్టీన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను బ్లౌజ్ సైజ్ వచ్చేసి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ హాఫ్ ఇంచు షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలో చూడండి ఈ వీడియోలో. కొత్తగా టైలర్ నేర్చుకున్న వాళ్ళకైతే వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఫుల్ వీడియో చూస్తేనే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఇలా హైట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి హుక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు అయితే బ్లౌజు నడుము లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. తర్వాత నడుము లూజులో నాలుగో భాగాన్ని ఇలా మనం షోల్డర్కి జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు వీడియోలో నేను చెప్తాను. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ నైన్ ఇంచెస్ అండి. ట్వంటీ నైన్లో నాలుగో భాగం వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. అయితే బండ గుర్తుగా ఏంటంటే ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి బోట్ నెక్ బ్లౌజ్లకి వచ్చేసి ఇలాగా ట్వంటీ నైన్ బై ఫోర్ వేస్తే సెవెన్ పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది కదా. ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తగ్గించి సెవెన్ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ తగ్గించి six seven inches six inches కూడా తీసుకోవచ్చు. మన బాడీని బట్టి మనిషిని బట్టి అయితే ఇలా ఫుల్ షోల్డర్ అనేది ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు కరెక్ట్గా అయితే చూడండి. ఇంకొక మెథడ్ అంటే రెండు మెథడ్లో మూడు త్రీ టైప్స్ మెథడ్లు అయితే ఉంటాయండి బోట్ నెక్ బ్లౌజ్కి అయితే. మనం చెస్ట్ లూజ్లో సగానికి మార్కింగ్ చేసుకోవాలి ఎవరికైనా సరే. ఇప్పుడు చూడండి, ఇక్కడ ట్వంటీ నైన్ ఇంచెస్ ఇంచెస్కి నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి మళ్ళీ మిడిల్లోకి ఫోల్డ్ చేస్తే నాలుగో భాగం అయితే వస్తుంది. ఇప్పుడు సెవెన్ అండ్ హాఫ్కి సెవెన్ అండ్ హాఫ్ వచ్చేసి నడుం లూజ్ కదా, కరెక్ట్గా ఇలా నడుం లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా డాట్స్ కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం రెండు ఇంచులు. మీకైతే క్లియర్గా అర్థమవుతుంది కదా వీడియో. ఇప్పుడు షోల్డర్ ఎలా తీసుకోవాలంటే బోట్ నెక్ బ్లౌజ్లకి నడుం లూజ్కి రెండు రెండు ఇంచులు కలపాలి.
రెండు ఇంచులు కలిపితే మనకి ఎయిట్ నైన్ పాయింట్ ఫైవ్ అయితే వస్తుంది. నైన్ పాయింట్ ఫైవ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ చూడండి, టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత వస్తుందో అంత మార్కింగ్ అయితే చేయాలి కరెక్ట్గా. మళ్ళీ వచ్చిన దానికి రెండున్నర ఇంచులు కలిపితే ఫుల్ షోల్డర్ వస్తుందండి. ఇదంతా ఎందుకులే, మనం డైరెక్ట్గా ఎలా ఫుల్ షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే నడుం లూజ్లో హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తగ్గించుకొని ఫుల్ షోల్డర్కి అయితే మెజర్మెంట్ అయితే తీసుకోవచ్చండి. మనకి ఎలాంటి భుజాలు జారకుండా ఫ్రంట్ లూజ్ రాకుండా అయితే బాగా అయితే వస్తుంది బ్లౌజు. ఇక్కడ సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను కదా, చంక డౌన్ కూడా ఏడు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా నడుం లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి స్కేల్తో. ఇక్కడ ఈ కార్నర్లో వచ్చేసి వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేయాలి. ఎవరికైనా సరే బోట్ నెక్ బ్లౌజులకి ఇక్కడ కార్నర్లో వన్ ఇంచ్కి అయితే సరిపోతుంది. నార్మల్ బ్లౌజులకి మనం వన్ అండ్ హాఫ్ ఇంచు, ఒకటి ముప్పావు, రెండు ఇంచుల వరకు కూడా ఈ కార్నర్లో మార్కింగ్ చేస్తాం కదా. ఈ బోట్ నెక్ బ్లౌజులకి ఏంటంటే మనకి ఇలా ముడతలు రాకుండా వన్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేయాలి. ఇక్కడ కరెక్ట్గా ఇలా హాఫ్ ఇంచు, ఇక్కడ చూసారా, నేను బోట్ నెక్ బ్లౌజ్కి భుజాల వైపు కరెక్ట్గా హాఫ్ ఇంచ్ అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ చేయాలి. ఇక్కడ చూడండి, కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ అయితే ఇలా మ్యాచ్ కావాలి. ఈ బ్లౌజు ఆర్మ్ బ్లౌజ్ కూడా సెవెన్ అండ్ హాఫ్ ఏనండి. ఇలా మనకి రెండు మ్యాచ్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా అయితే వస్తుంది. ఇలాగా చూసారా, కరెక్ట్గా సెవెన్ అండ్ హాఫ్కి అయితే మ్యాచ్ అయింది కదా. ఇక్కడ నుంచి చూస్తే పైన హాఫ్ ఇంచు వదిలేసి అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది. క్రాస్గా కట్ చేస్తాం కదా, పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా మా చెక్ చేసుకోవాలి ఒకసారి. మళ్ళీ మనకి తక్కువ వస్తే మనం ఈ చంక డౌన్ వచ్చేసి మనం కిందికి అయితే జరపకూడదండి. ఇలాగ షోల్డర్స్ ఇలా కొంచెం తగ్గించి ఇలా ఏడు ఇంచెస్ అయితే తీసుకున్నావు కదా, ఆరు ముప్పావు ఇంచులకైతే ఇలా ఒక్క రెండు గీతలు ఇలా తగ్గించుకొని ఇప్పుడు మార్కింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఆరు లూజ్కి అయితే మ్యాచ్ అవుతుందండి. ఇలాగా మీకు వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇటు బోట్ నెక్ బ్లౌజ్ అండి విత్ క్రాస్ కటింగ్, ఇలా రెండు రకాలుగా కూడా కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ అనేది. బ్యాక్ డిజైన్స్ తొడగాలని చాలామందికి అయితే ఇష్టమైతే ఉంటుంది. అలాంటి వాళ్ళు బోట్ నెక్ బ్లౌజ్ వేసుకోరాదు, ఫిట్టింగ్ అంత బాగుండదు అనుకునే వాళ్ళు బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి ఇలా కూడా ట్రై చేయొచ్చు ఒకసారి. మీరు బ్లౌజులు ఎక్కడ కుట్టించుకున్నా సరే బ్యాక్ వచ్చేసి boat neck, front with cross cutting, hooks పట్టి కాజా పట్టితో ఇలా కూడా మనం బ్లౌజ్ అనేది కట్ చేసి మనకి ఇష్టం వచ్చిన డిజైన్ పెట్టించుకొని మనం బ్లౌజ్ అయితే వేసుకోవచ్చండి. ఇక్కడైతే చూడండి, ఇలా నేను ఆరు ముప్పావు ఇంచులకైతే ఇప్పుడు ఫుల్ షోల్డర్ అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా మనకి మ్యాచ్ కావాలి.
చంక డౌన్ వచ్చి తగ్గించకూడదండి, మనకి చంక పొడవు అనేది మళ్ళీ చిన్నగా అయిపోతుంది. దాన్ని అలా అలానే వదిలేసి మనం ఇలా తక్కువ వస్తే ఇక్కడ షోల్డర్ ఫుల్ షోల్డర్ అనేది కొంచెం హాఫ్ ఇంచు లేదా తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు చూసారా కరెక్ట్గా అయితే మ్యాచ్ అయింది కదా. ఇలా ఆర్మ్ లూజ్ ఎలా తీసుకోవాలంటే షోల్డర్ నుండి కరెక్ట్గా హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఫస్ట్ కుట్టి వరకు అయితే చూసుకోవాలి. అది వచ్చేసి ఆర్మ్ లూజు. ఇలా మీకు ఇక్కడ కూడా కొంచెం మ్యాచ్ కాకుండా ఇలా పైకి కిందికి అడ్జస్ట్ చేస్తూ మనం కంపల్సరీగా చెక్ చేసుకోవాలండి. ఆర్మ్ లూజు చెస్ట్ లూజు మనకి ఏ బోట్ నెక్ అయినా సరే, నార్మల్ అయినా సరే, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా సరే మ్యాచ్ కావాలి. అప్పుడే మనకి బ్లౌజు ముడతలు లేకుండా అయితే బాగా అయితే వస్తుంది. ఇప్పుడు చూసారా కరెక్ట్గా ఇప్పుడు మ్యాచ్ అయింది కదా. ఇలాగా ఇలా మనం ఫుల్ షోల్డర్ హాఫ్ ఇంచ్ తగ్గించుకొని ఫుల్ షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలని చెప్పాను కదా నడుం లూజ్కి. ఇలా మనకి ఆర్మ్ లూజ్ మ్యాచ్ కాకుంటే కొంచెం పైకి ఇలా కిందికి అడ్జస్ట్ చేస్తూ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కట్ చేయాలండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అలాంటి చిన్న చిన్న ఛానల్స్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను ఎందుకు ఇలా చెక్ చేస్తున్నానంటే మనకు కరెక్ట్గా మ్యాచ్ కావాలండి. మనకు అప్పుడే చెస్ట్ దగ్గర ముడతలు రాకుండా బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనకి ఫిట్టింగ్ అయితే బాగా అయితే వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నెక్ అయితే మార్కింగ్ షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నానండి. మిగతాది వచ్చేసి మన నెక్ కోసం అయితే తీసుకోవాలి బోట్ నెక్ బ్లౌజులకి. ఇలా కరెక్ట్గా మూడు ఇంచులకి అయితే మార్కింగ్ చేశాను. ఇక్కడ మనము డోరీస్ కానీ బటన్స్ కానీ ఏదైనా సరే ఇలా కరెక్ట్గా మూడున్నర ఇంచులు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు ఇలా బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఇలా కరువు స్కేల్తో ఇలా బోట్ లాగా బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇలా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేయాలి బోట్ టైపు.
ఇలాగా ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు డిజైన్ కోసం అయితే మనం ఫ్రంట్ బ్యాక్ కప్పు పొడవుకు ఫస్ట్ ఎంత ఉందో చెక్ చేసుకొని కింద నుండి మార్క్ కప్పు పొడవు మార్కింగ్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో మనం బ్యాక్ డిజైన్ అయితే మార్కింగ్ చేయాలి. వచ్చేసి కప్పు పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు మిగిలిన ఇక్కడ ఇక్కడ ఎంత తీసుకున్నా మూడు మూడున్నర ఇంచులు అయితే వచ్చిందండి. ఇక్కడ కూడా సేమ్ మూడున్నర ఇంచులు తీసుకోవచ్చు. చిన్న నేనైతే హై మోడల్ అయితే పెడదామని మార్కింగ్ అయితే చేస్తున్నానండి. మళ్ళీ ఇలా హై మోడల్ అంటే చిన్న లీఫ్ షేప్ లాగా వస్తుంది కదా, మనకి రెండు ఇంచులు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా చిన్నగా ఇలా బాక్స్ లాగా మార్కింగ్ చేసి ఇక్కడ మధ్యలో I marking అయితే చేయాలండి. వచ్చేసి చాలా సింపుల్ డిజైన్ ఇది వచ్చేసి. ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను. ఇలా ఇలా చిన్నగా సింపుల్గా కావాలి, ఎంత వెడల్పు వద్దనుకుంటే ఇలా చిన్నగా కూడా మార్కింగ్ చేయొచ్చు. ఇక్కడ ఈ కార్నర్లో మూడున్నర ఇంచులు లేదా మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా మరీ వెడల్పు కాకుండా బ్యాక్ నెక్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేసరికి మూడున్నర అయితే వస్తుంది. ఇప్పుడు చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసి ఈ వీడియో నా షార్ట్ ఈ బ్లౌజ్ వీడియో నా షార్ట్ వీడియోలలో ఉంటుందండి, ఒకసారి చూడండి మీరు. ఇలా ఇప్పుడు చూసారు కదా, షోల్డర్ ఎలా తీసుకోవాలి, చెస్ట్ లూజ్కి ఎలా మ్యాచ్ కావాలి, బోట్ నెక్ బ్లౌజ్ అయినా సరే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాగా రెండు క కట్ వర్క్ లాగా ఇలా స్కాలఫ్, మళ్ళీ ఇక్కడ రౌండ్ ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను కరెక్ట్గా. ఇలా టెంపుల్ డిజైన్ కూడా ఇలా మార్కింగ్ చేయొచ్చు. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.